యెరికో పట్టణం ఇశ్రాయేలు ప్రజల కారణంగా మూతపడింది. ఎవరూ బయటికి రావడం లేదు, లోనికి వెళ్ళడం లేదు. యెహోవా యెహోషువతో ఇలా చెప్పాడు, చూడు, యెరికోను దాని రాజును దానిలో ఉన్న మహాయోధులతో కూడా నీకు స్వాధీనం చేశాను. సైనికులైన మీరంతా పట్టణం చుట్టూ తిరగాలి, ఒకసారి ప్రదక్షిణం చేయాలి. ఈ విధంగా మీరు ఆరు రోజులు చేయాలి. నిబంధన మందసం పెట్టె ముందు ఏడుగురు యాజకులు ఏడు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని మీతో వెళ్ళాలి. ఏడో రోజున పట్టణం చుట్టూ ఏడు సార్లు తిరగాలి. అప్పుడు యాజకులు బూరలు ఊదాలి. వారు పొట్టేలు కొమ్ము బూరలు దీర్ఘంగా ఊదటం మీరు విన్నప్పుడు ప్రజలంతా పెద్దగా కేకలు వేయాలి. అప్పుడు పట్టణం గోడ నేల కూలిపోతుంది. జనం ఎవరికి ఎదురుగా వారు పట్టణంలోకి నేరుగా వెళ్ళాలి అని చెప్పాడు. నూను కొడుకైన యెహోషువ యాజకులను పిలిచి, నిబంధన మందసం పెట్టెను ఎత్తుకోండి. యెహోవా పెట్టె ముందు ఏడుగురు యాజకులు ఏడు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని నడవండి అన్నాడు. అతడు ప్రజలతో, ముందుకు పదండి, పట్టణం చుట్టూ వెళ్ళండి, ఆయుధాలు ఉన్నవారు యెహోవా పెట్టె ముందు నడవండి అన్నాడు. యెహోషువ ప్రజలతో ఈ విధంగా చెప్పాక యెహోవా సన్నిధానంలో ఏడు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకున్న ఆ ఏడుగురు యాజకులు ముందుకు సాగుతూ ఆ బూరలు ఊదారు. వారి వెనకాల యెహోవా నిబంధన మందసం పెట్టె వెళ్ళింది. బూరలు ఊదే యాజకుల ముందు ఆయుధాలు పట్టుకున్న వారు నడిచారు. యాజకులు నడుస్తూ బూరలు ఊదుతూ ఉంటే సైన్యంలో మిగతా వారు పెట్టె వెనక నడుస్తూ ఉన్నారు. అంతకుముందు యెహోషువ ప్రజలకు ఇలా ఆజ్ఞ జారీ చేశాడు, నేను మిమ్ములను కేకలు వేయండి అని ఆజ్ఞాపించే రోజు వరకు మీరు కేకలు వేయవద్దు. మీ స్వరం ఏమాత్రం వినపడకూడదు. మీ నోటి నుంచి ఒక్క మాట కూడా రాకూడదు. నేను కేకలు వేయమన్నప్పుడే మీరు కేకలు వేయాలి. ఆ విధంగా యెహోవా పెట్టె పట్టణం చుట్టూ ఒకసారి వెళ్ళేటట్టు చేశాడు. ఆ తర్వాత వారు శిబిరానికి వచ్చి అక్కడ రాత్రి గడిపారు. తర్వాత రోజు ఉదయాన్నే యెహోషువ పెందలకడనే లేచాడు. యెహోవా పెట్టెను యాజకులు ఎత్తుకున్నారు. ఏడు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకున్న ఆ ఏడుగురు యాజకులు యెహోవా పెట్టె ముందు నడుస్తూ బూరలు ఊదుతూ ఉన్నారు. వారి ముందు ఆయుధాలు ఉన్నవారు నడుస్తూ ఉన్నారు. యాజకులు బూరలు ఊదుతూ ఉంటే పెట్టె వెనుక సైన్యములో మిగతా వారు నడుస్తూ ఉన్నారు. రెండో రోజు కూడా వారు పట్టణం చుట్టూ ఒకసారి తిరిగి శిబిరానికి మళ్ళీ వచ్చారు. ఈ విధంగా ఆరు రోజులు చేశారు. ఏడో రోజున తెల్లవారగానే లేచి అదేవిధంగా ఏడుసార్లు ఆ పట్టణం చుట్టూ వెళ్ళారు. ఆ రోజు మాత్రమే పట్టణాన్ని ఏడుసార్లు ప్రదక్షిణం చేశారు.
ఏడోసారి చేశాక యాజకులు బూరలు ఊదినప్పుడు యెహోషువ ప్రజలతో ఇలా అన్నాడు, ఇక కేకలు పెట్టండి, యెహోవా ఈ పట్టణాన్ని మీకు ఇచ్చాడు. అయితే పట్టణాన్ని దానిలో ఉన్నదంతా యెహోవా శపించాడు. మనం పంపించిన వారిని రాహాబు అనే వేశ్య దాచింది కనుక ఆమె, ఆమెతో పాటు ఆమె ఇంట్లో ఉన్న వాళ్ళంతా మాత్రమే బ్రతుకుతారు. శాపానికి గురి అయిన వస్తువులకు మీరు తప్పక దూరంగా ఉండాలి. అలా కాకుండా శాపానికి గురి అయిన దేనినైనా మీరు తీసుకుంటే మీకు శాపం తగులుతుంది, జాగ్రత్త. ఇశ్రాయేలు ప్రజల శిబిరాన్ని కూడా శాపానికి గురి చేసి దాని మీదకి ఆపద తెచ్చిన వారవుతారు. వెండి బంగారాలు, కంచు ఇనుప పాత్రలు యెహోవాకు ప్రతిష్టం అవుతాయి. అవి యెహోవా ధనాగారంలోకి రావాలి అని చెప్పాడు. ప్రజలు కేకలు వేశారు. యాజకులు బూరలు ఊదారు. ప్రజలు బూరధ్వని విని పెద్దగా కేకలు వేయడంతోనే గోడ కుప్పగా కూలిపోయింది. ప్రజలు ఎవరికి ఎదురుగా వారంతా సూటిగా పట్టణంలో ప్రవేశించి పట్టణాన్ని స్వాధీనం చేసుకున్నారు. పట్టణంలో ఉన్న యావత్తు మగవారిని, ఆడవారిని, యువతీ యువకులను, ముసలివారిని, ఎద్దులను, గొర్రెలను, గాడిదలను ఖడ్గంతో నాశనం చేశారు. కానీ ఆ దేశాన్ని వేగు చూసి వచ్చిన ఆ ఇద్దరు గూఢచారులతో యెహోషువ ఇలా అన్నాడు, ఆ వేశ్య ఇంటికి వెళ్ళండి. మీరు ఆమెకు ప్రమాణం చేసినట్టే ఆమెను ఆమెకున్న వారందరినీ బయటకు తీసుకురండి అన్నాడు. గూఢచారులుగా పనిచేసిన ఆ యువకులు అలాగే వెళ్ళి రాహాబును, ఆమె తండ్రిని, తల్లిని, అన్నదమ్ములను, ఆమెకున్న వారందరినీ బయటకు తీసుకువచ్చారు. ఆమె బంధువులందరినీ వారు అలా బయటకు తీసుకువచ్చి ఇశ్రాయేలు శిబిరం బయట ఉంచారు. ఆ తర్వాత ప్రజలు ఆ పట్టణాన్ని దానిలో ఉన్న దాన్నంతా కాల్చివేశారు. వెండి బంగారాలను, కంచు ఇనప పాత్రలను మాత్రం వారు యెహోవా నివాసంలోని ధనాగారంలో పెట్టారు. వేశ్య అయిన రాహాబును, ఆమె పుట్టింటి వారిని, ఆమెకున్న వారందరినీ బతికి ఉండేలా యెహోషువ రక్షించాడు. యెరికోను చూడడానికి యెహోషువ పంపిన గూఢచారులను ఆమె దాచింది కనుక ఆమె ఈనాటికి ఇశ్రాయేలు ప్రజల్లో నివాసం చేస్తూ ఉంది. ఆ సమయంలో యెహోషువ ప్రజల చేత ఇలా శపథం చేయించాడు, యెరికో పట్టణాన్ని మళ్ళీ కట్టించడానికి ఎవడు పూనుకుంటాడో వాడి మీదకి యెహోవా శాపం వస్తుంది. కనుక దానికి పునాది వేసేవాడి పెద్ద కొడుకు చనిపోతాడు, దాని ద్వారబంధాలు నిలబెట్టేవాడి కనిష్ఠుడు చనిపోతాడు అని శపథం చేయించాడు. ఈ విధంగా యెహోవా యెహోషువకు తోడుగా ఉన్నాడు. అతని కీర్తి దేశమంతటా వ్యాపించింది.